Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే బహ్రెయిన్లో ఉన్నప్పుడు నాకు రెండు కార్గో వేసాను కదా, అవైతే ఇప్పుడు వచ్చాయి అనమాట. నేను అక్టోబర్ ఫస్ట్ వేసాను. ఈ రోజు వచ్చేసి నిన్న నిన్న వచ్చిందనమాట నాకు రెండు పార్సిళ్ళు. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. దీంట్లో ఏమేమి ఉన్నాయి, నేను ఏమేమి parcel చేశాను అనేది మీకు చూపిస్తా చూడండి. అమ్మయ్య, ఇది వచ్చి బెడ్షీట్. రికార్డ్ అవుతుందా? ఇది మా హస్బెండ్ కోసం తీసుకున్నా అని చెప్పా కదా, ఎంత చిన్నగా వచ్చిందో చూసారా? చాలా చిన్నగా వచ్చింది. ఇవైతే బురకాలన్నమాట. ఇది కూడా చిన్న హ్యాండ్ బ్యాగ్, చున్నీ. మా మేడం ఇచ్చింది ఇవి చెప్పులు. చిన్న హ్యాండ్ బ్యాగ్, ధూపం వేసేది. ఇవన్నీ బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మా అమ్మకు కొన్న నైటీలు ఇవి. నేను నేను అక్కడ ఉన్నప్పుడు కొన్న మైక్ అన్నమాట, కానీ పని చేయలేదు. లిప్టన్ బ్యాగ్స్, టీ పొడి, ఇవి ధూపం కడ్డీలు, ట్రే చిన్నది.
Spray bottles. అమ్మయ్య పగలలేదు. వ్యాస్లిన్. ఇవన్నీ కూడా గ్లాస్ ఐటమ్సే, నేను ఓపెన్ చేసి చూపిస్తా తర్వాత మీకు. హెయిర్స్ అన్నమాట. స్పూన్స్ స్పూన్స్ అన్నమాట ఇవన్నీ. గ్లాసు ఐటమ్స్. నాకు తెలిసి పగిలి ఉండాలి. ఇవి నేను కొనలేదు, మా మేడం ఇచ్చింది. దీన్ని ఏమంటారు? కూరగాయలు కట్ చేసే ప్లేటు. ఇంగ్లీష్లో ఏమంటారు తెలియక. ఇవి టీవీ మీద వేసుకోవడానికి కవర్స్ అన్నమాట. టేబుల్ కానీ టీవీ కానీ దేనికైనా మా మేడమే ఇచ్చింది. ఇవి టీ షర్ట్స్. ఇది కూడా అదే, టేబుల్ మీద వేసుకోవచ్చు, టీవీ మీద వేసుకోవచ్చు. ఇంకా ఇది కూడా మా మేడం ఇచ్చింది. ఇవన్నీ గ్లాస్ ఐటమ్సే. ట్రేస్, టవల్. ఇవి దీన్ని ఏమంటారు? బొక్కలు కరెక్టే. అదే గారెలు దేవుకునేది. ఇది చేపలు అవి ఫ్రై చేసుకోవచ్చు. గాజు ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి అబ్బా. తెగిపోయింది తెగిపోయింది అంతే. ప్లేట్, స్టీల్ ప్లేట్ మా మేడం ఇచ్చింది. అన్నం తినడానికి కాదు.
అయిపోయినాయి అంతే. ఇది బెడ్షీట్ ఆఫ్ చేసే. ఇప్పుడైతే ఒక బాక్స్ అయిపోయింది. ఇదిగోండి ఇంకా అయిపోయినాయి అవి. ఇది ఇప్పుడు ఓపెన్ చేద్దామా? ఎందుకు ఒక బాక్స్ అయిపోయింది, ఇప్పుడు రెండో బాక్స్ ఓపెన్ చేస్తున్నా. ఇందులో ఏమున్నాయో చూపిస్తా చూడండి. బాక్స్ పగలు తీసేసారు ఫ్రెండ్స్. అన్నీ ఉన్నాయో లేదో చూద్దాం. అదైతే అన్నీ వచ్చేసాయి. ఇది కూడా బెడ్షీటే ఫ్రెండ్స్, మిక్సీ టైప్ అన్నమాట. ఇది కరెంట్ది. కూరగాయలు కానీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మిక్స్ చేసి పట్టుకోవచ్చు. ప్లాస్కోల్ అన్నమాట. అమ్మయ్య పగలలేదు, పగల. బాగున్నాయా ఫ్రెండ్స్? ఇది వాటర్ హీట్ చేసుకునేది అనమాట. సేమ్ ఇంక ఇలానే ఉంటుంది. మీకు అక్కడ చూపించా కదా, సేమ్ అదే. నొక్కుకుపోయింది ఏంది ఇలాగా? పాలు పొడి.
నొక్కుకుపోయినాయి. వచ్చిద్దా తీయడానికి? ఇది ఇది బాగానే ఉంది చిన్నది. చూడండి ఫ్రెండ్స్ ఎలా నొక్కుకుపోయిందో. ఇది మా మేడం వాళ్ళు ఇచ్చారు. ఉంది టీ పొడి ఉంది, టీ పొడి ఫ్రెండ్స్. ఇది దానిపైది, కానీ మరి వచ్చిద్దో లేదో తెలియదు. చాలా డబ్బులు పెట్టుకున్నాయి. గాజు ఐటమ్ ఏం పగలలేదులే.
స్మోక్
<laughs> నొక్కుకుపోయొచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి అన్నీ నొక్కుకుపోయినాయి. టీ పెట్టుకునేది ఇది బాగానే ఉంది. ఇది కూడా మా మేడం ఇచ్చింది అక్కడ. ఇవి నా డ్రెస్సులు, క్లిప్పులు అవన్నమాట, తర్వాత చూపిస్తా. ట్రేస్ అక్కడ సీనియా అంటారు దీన్ని. బాగుందా? మా మేడం ఇచ్చింది. చాలా బరువు ఉంది. ఉన్నాయి తీలా ఉన్నాయి ఉన్నాయి మొత్తం. ఇది కూడా బెడ్షీటే, బెడ్షీట్ కాదు అదే కప్పుకునేవి. అరబీ వచ్చేసింది నీకు. ఓట్స్ డబ్బా మా అమ్మకి. ఇవన్నీ మా మేడం ఇచ్చింది. ఇచ్చి మళ్ళీ ఏమని చెప్పారంటే వచ్చేటప్పుడు తీసుకొచ్చేయమని చెప్పింది. వాళ్ళ పిల్లలు తిట్టారని <laughs> తీసుకొచ్చేయమనింది. మళ్ళీ వెళ్ళేది లేదు, తీసుకెళ్ళేది లేదు.
ఫైనల్గా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి ప్లేట్స్, ఇవి కూడా మా మేడమే ఇచ్చింది. ఇవేమో గిన్నెల్లో వచ్చినాయి ఈ ప్లేట్స్ అన్నమాట. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు ఎయిట్స్ ఉన్నాయి. ఇది చిన్నవి త్రీ రెండు అన్నమాట. ఇన్ ఇందాక కవర్తో ప్యాక్ చేసిన గ్లాస్ ఐటమ్స్ అని చెప్పాను కదా, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తా. అన్నీ బాగానే వచ్చినాయా లేకపోతే ఐటమ్స్ ఏమైనా పగిలినాయా లేదో చూద్దాం ఇప్పుడు. పగలలేదు, బాగానే ఉన్నాయి. ఇలా అన్నమాట సేమ్ టీ తాగడానికి. టెంటడే
జ్యూసెస్
బాగున్నాయా ఫ్రెండ్స్? ఇది మా మేడం వల్ల చిన్న కూతురు ఇప్పించింది, కొన్నది నాకు పని చేసినందుకే. ఇవి కూడా సేమ్ అన్నమాట.
అయ్యో పెట్టు బాగుంది.
పాస్ చేసే. ఇది కూడా సేమే ఫ్రెండ్స్, పగల్లా బాగానే వచ్చినాయి. ఇవి కొత్తవి అన్నమాట. ఎక్కడ పగిలిపోతాయా అని నాకు బీపీ బాగా పెరిగిపోయింది. ఇవి వచ్చేంతవరకు టెన్షన్ అన్నమాట. బాగానే వచ్చినాయి, పగలలేదు. ఇవైతే మా మేడం ఇచ్చింది. అక్కడ ఉన్నప్పుడే వాళ్ళు వాడినప్పుడు ఒకటి పగిలిపోయింది అనమాట. వాడారు, వాళ్ళకి అవసరం లేదని ఇచ్చేసారనమాట. సేమ్ ఇలా ఉంటుంది. ఇవి కూడా బాగానే ఉన్నాయి, పగలలేదు. ఇలా ఇవి టూ బాక్స్ అనుకుంటా. పాస్ చేసావా? ఇవి కూడా సేమ్ ఫ్రెండ్స్, పగలలేదు, బాగానే వచ్చినాయి. ఇవి
ఇదే పడింది
పగలలేదు.
ఇదే పడింది.
ఇవి చిన్న చిన్నవి అన్నమాట. అయ్యో పగిలిపోయినాయిగా.
మూడు పగిలిపోయినాయి.
ఇవి చాలా బాగున్నాయి అనుకున్నా కానీ పగిలిపోయింది. పగిలిపోయినాయి చూడండి. ఒకటే ప రెండు పగిలినాయి.
కాడ ఇది
బాగున్నాయి కదా, మా మేడం ఇచ్చింది కొత్తవే, కానీ వాళ్ళకి చిన్నవి అయిపోయినాయి అని ఇచ్చేసింది. అస్సలు వాడలేదు ఇవి, పాపం ఇచ్చింది కానీ పగిలినాయి. ఇవి కూడా పగిలినాయి ఫ్రెండ్స్. అయినా బెటరే, ఎందుకంటే అన్ని గాజు ఐటమే, అసలు మొత్తం పగిలిపోతుంది అనుకున్నాను నేను. బాగానే తీసుకొచ్చారు, పర్వాలేదు.
సరిపోగా
ఇవి బాగానే ఉన్నాయి, పగలలేదు
మూడా
పగలలేదు, ఇవి బాగానే ఉన్నాయి. ప్లేట్స్ కూడా బాగానే ఉన్నాయి.
ఈ పిల్ల పగిలింది.
ఇవి పగిలిపోయినాయి. ప్లేట్స్ బాగానే ఉన్నాయి. బాక్స్కి వచ్చి ఇవి సిక్స్ అన్నమాట. రెండు రెండు పగిలినట్టున్నాయి. ఒక బాక్స్ అయితే అసలు పగలలేదు, బాగానే వచ్చినాయి. ఇవి మూడు బాక్సులు ఇచ్చింది అనమాట, సేమ్ ఐటము. ఇవి గ్లాసులు కదా, సేమ్ అలానే ఇవి గహ్వా తాగడం అనమాట. అక్కడ గహ్వా చాయ్ తాగుతారు కదా, సేమ్ అది. చిన్నవి ఫినియాలు అంటారు అక్కడ. ఇవి ఆల్రెడీ కొన్ని పగిలిపోయినాయి అక్కడ, కానీ నాకు ఇచ్చేసింది కావాలి తీసుకోమని. అంతేనా, అయిపోయినాయా?
అది తెలియదు.
చా అది
ఇలా కనపడేలా పెట్టుకోవాలి. వెయ్యి రూపాయలు.
ఉండాలి అయితే టీ కాఫీ
వాటర్ టీ అయినా పెట్టుకోవచ్చు.
టీ పెట్టుకోవచ్చు, కరెంట్
ఇదిగోండి ఫ్రెండ్స్, హాట్ water heat చేసుకునేది అనమాట.
హాట్ వాటర్
మేమైతే అక్కడ ఉన్నప్పుడు ఇందులో వాటర్ మరగబెట్టుకుని కాఫీ అయినా చాయ్ అయినా అన్నీ ఇంకా ఇందులోనే వాటర్ మరగబెట్టుకుని ఓన్లీ కలిపేసుకుని తాగేస్తాం అనమాట గ్లాస్లో పోసుకుని. సో నేనైతే ఇది తెచ్చుకున్నా ఒకటి కరెంట్ది, కానీ ఇక్కడైతే ప్లగ్లు మరి ఇవి పనిచేస్తాయో లేదో తెలియదు, ఉంటాయిలే పెట్టుకోవడానికి. అన్నీ తీసుకున్నా, నేను తీసుకోవాల్సినవి తీసుకోలేదు. మెయిన్ అదేంటంటే ఐరన్ బాక్స్లు, అసలు మెయిన్ అవే తీసుకోవాల్సింది నేను. ఇది మా మేడం వాళ్ళ పెద్ద కూతురు ఇచ్చింది హెయిర్ స్ట్రైట్నర్, కానీ పనిచేస్తుందో లేదో తెలీదు, కొత్తదే అని చెప్పారు. తర్వాత నేను కరెంట్ పెట్టి చూస్తా పనిచేస్తుందో లేదో. ఇది వచ్చేసి మిక్సీ టైప్ అనమాట.
అరే సాఫ్ట్గా అవుతుంది.
ఇది బ్లెండర్ ఫ్రెండ్స్. ఇందులో త్రీ ఐటమ్స్ వచ్చినాయి అన్నమాట. కరెంట్ పెట్టి ఇలాగా ఈ నొక్కితే బటన్ డ్రర్ అని తిరిగిద్ది అనమాట. ఇది తిరిగిద్ది మిక్సీగా, ఈ పప్పు కానీ పప్పు గుత్తి టైప్. పెద్దదే వచ్చింది, చిన్నది వచ్చింది ఏమనుకున్నా పెద్దదే వచ్చింది ఫ్రెండ్స్. బాగుంది కదా. ఇది సూప్ కానీ లేదంటే పప్పు నలగబెట్టుకోవడానికి కానీ పనికి వస్తుంది ఇది. ఇదైతేనేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చడి అన్నీ చేసుకోవచ్చు. కూరగాయలు కూడా ముక్కలు చేసుకోవచ్చు అనమాట. మీకు తెలుసు కదా, సేమ్ మిక్సీ లాగానే. అంతే ఫ్రెండ్స్, ఇవి వచ్చినాయి అనమాట. ఇంకా అయిపోయినాయిగా. ఇవిగోండి. వీటి గురించి నాకు వచ్చిన టెన్షన్ అంతా ఇంత కాదు. ఏది పగిలినా పగలిపోయినా ఇవి పగలకూడదని ఎంతో ఇష్టంగా కొనుక్కున్నా నేను. ఇవి నా సొంత డబ్బులు ఎట్టి కొనుక్కున్నా. దేవుడి దయ వల్ల పగలకుండా వచ్చేసింది క్షేమంగా.
రెండు సంవత్సరాలు కాలేదండి.
ఆహా,
సంచి సంచులు
బాగున్నాయా ఫ్రెండ్స్ ప్లాస్కోలు? రెండు ఒకటే. అక్కడ గహవా టీ వేస్తారనమాట.
పెద్ది పెద్ది బడాయి
అంతే ఫ్రెండ్స్, ఇవి ఐటమ్స్. బాగున్నాయా ఐటమ్స్? నేను కొన్నవి అన్నీ వచ్చేసినాయి క్షేమంగానే. నేను అడుగునున్నాయి అనమాట, చూసుకోలేదు, తీసేసారేమో అనుకున్నా, సారీ. అన్నీ అయితే నేను వేసిన ఐటమ్స్ అన్నీ వచ్చేసాయి, నాదే మిస్టేక్ అనమాట. వేసింది వేసినట్టే వచ్చినాయి. కాకపోతే గాజు ఐటమ్ ఇవే పగిలినవి, ఎక్కువ కూడా పగలలేదు. నేనైతే మొత్తం పగిలిపోతాయి అనుకున్నా నేను.
చెల్లి అక్కడే ఉంటుంది చేయరా.
నేనైతే గాజు ఐటమ్ ఎక్కువ పెట్టాను కదా, అన్నీ పగిలిపోతాయేమోనని చాలా టెన్షన్ పడ్డాను. కానీ దేవుడి దయ దయ వల్ల ఇవి మాత్రమే పగిలాయి, మొత్తం అన్నీ క్షేమంగా వచ్చినాయి. చాలా సంతోషంగా ఉన్నా. అలాగే ఇవి చూడండి, ఇవి ఇలా అయిపోయాయి అన్నమాట. ఇవి బెండ్ తీస్తే వస్తాయో లేదో నాకు తెలియదు, కానీ కొంచెం బాధగా ఉంది. ఎక్కువ డబ్బులు ఎట్టి కొన్నాను, కానీ ఇవి కూడా ఇలా వచ్చాయి అన్నమాట. పర్వాలేదు, అన్నీ పగిలిపోలేదు, బాగానే వచ్చినాయి. ఇవే కదా ఇవే కదా it's okay, no problem. So items అయితే బాగానే వచ్చినాయి. కార్గోలో టూ మంత్స్ పట్టింది, వాళ్ళైతే త్రీ మంత్స్ చెప్పారు నాకు టైము, టూ మంత్స్ పట్టింది అనమాట కరెక్ట్గా. అక్టోబర్ ఫస్ట్కి వేసాను, నవంబర్ ట్వంటీ ఎయిత్కి వచ్చేసినాయి. అంటే నిన్న వచ్చినాయి, నిన్న ఆఫ్టర్నూన్ వచ్చినాయి అనమాట. నేనైతే నాకు నిన్న ఫీవర్గా ఉండి నేను వీడియో తీయలేదనమాట, రికార్డ్ చేయలేదు. ఈ రోజు తీస్తున్నాను, ఈ రోజు కొంచెం పర్వాలేదు కాబట్టి. సో ఇవే ఐటమ్స్. ఎలా ఉన్నాయి నేను వేసినవి, బాగానే ఉన్నాయా? మా వాళ్ళు అయితే తిడుతున్నారు, చాలా ఖర్చు అయింది వీటికి వేయడానికి. నేను అప్పుడు కూడా చెప్పాను కదా, ఈ ఐటమ్స్ అన్నీ కొనడానికి వేయడానికి కలిపి నాకు అరవై వేలు అయినాయి అనమాట. మీరు నమ్మండి నమ్మకపోండి, అరవై వేలు నేను వేస్ట్గా ఖర్చు పెట్టుకున్నాను. దయచేసి ఎవరైనా అక్కడ కొని ఇక్కడికి పంపించాలి అని అంటే ఎక్కువ డబ్బులు పెట్టి ఏ వస్తువులు కొని ఇక్కడ parcel వేసుకోకండి, డబ్బులు వేస్ట్. అన్నీ మన ఇండియాలో దొరుకుతాయి. నేను వేసిన తర్వాత కూడా అక్కడ గాజు ఐటమ్ మాత్రమే వాళ్ళు ఇచ్చారు, మిగతావన్నీ నేను కొనుక్కున్నాను. వేయడానికి చాలా డబ్బులు కూడా అవుతున్నాయి కదా, సో అందుకని ఆలోచించండి. అన్నీ మనకే దొరుకుతాయి, ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తాయి ఐటమ్స్. మనకి ఇక్కడ మనం కొనుక్కుంటే తక్కువ రేటు, అదే అక్కడ కొంటే చాలా డబల్ రేట్లు. కాకపోతే ఏంటంటే అక్కడి నుంచి తెస్తే మన ఫ్యామిలీ హ్యాపీగా ఫీల్ అవుతారనే ఒక ఉద్దేశంతో మనం అన్నీ అక్కడే కొనుక్కుని ఇక్కడ parcel వేస్తాము. వేస్ట్ మనీ నాకు తెలిసినంత వరకు. ఎవరు దయచేసి వేస్ట్ వేస్ట్గా ఖర్చు పెట్టుకోకండి. అంతే. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Thank you so much. Bye bye.